సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, బొబ్బిలి రాజా సినిమా విక్టరీ వెంకటేష్ గారి కెరీర్లోనే ఒక గుర్తుండిపోయే సినిమాగా చెప్పుకోవచ్చు. సో ఆ సినిమాకి 35 సంవత్సరాలు అయితే కంప్లీట్ అయిపోయింది సార్ నిన్నటితో. సో అంటే ఈ సినిమాలోని సాంగ్స్ ఇప్పటికి కూడా చాలా మంది నోట తిరుగుతూ ఉంటుంది. బల్పం పట్టి బామ్మ వాళ్ళ సాంగ్ కావచ్చు, ఇలా చాలా వరకు అయితే సోషల్ మీడియాలో కనిపిస్తూ ఉంటాయి. సో మరి 35 సంవత్సరాలు కంప్లీట్ చేసుకున్న నేపథ్యంలో ఒక్కసారి ఆ సినిమా విశేషాలను గుర్తు చేసుకుందాం. సో ఒకసారి ఆ సినిమా గురించి చెప్తారా సార్?
అంటే 90లో రిలీజ్ అయింది సినిమా. 90లో వచ్చినటువంటి ఆ టైంకి మ్యాచ్ చేస్తూ తీసినటువంటి సినిమా. అంటే 90 దశకంలో కొన్ని ఇంట్రెస్టింగ్ ఇవి జరిగినాయి, మార్పులు, కరెక్షన్ మెకానిజం అనొచ్చు. అంటే రామ్ గోపాల్ వర్మ, మణిరత్నం ఇలాంటి వాళ్ళు వచ్చేసిన సందర్భం. ఆ సందర్భంగా కొంత రియలిస్టిక్గా ఉండే కమర్షియల్ సినిమాలు నడుస్తున్నటువంటి ట్రెండ్ అది. ఆ ట్రెండ్లో ఈ సినిమా తీసేటప్పుడు వాటి ప్రభావం కొంత ప్రొడ్యూసర్ మీద ఉంది, సురేష్ బాబు మీద ఉండి ఆయన ఒక అంటే బ్లాక్ బస్టర్ సినిమా ఒకటి తీయాలి అనేదే ఉద్దేశం. దానికోసం ఏం చేయాలి అనే కసరత్తు ఇవన్నీ చేస్తున్నటువంటి టైంలోనే ఇది మరీ మనం నేల విడిచి సాము చేస్తున్నామా అనేటువంటి ఆందోళన కలిగించిన పరిస్థితుల్లో కూడా బి గోపాల్ మీద ఉన్నటువంటి, అంటే బి గోపాల్ ఏమో తనదైన పద్ధతిలో ఆయన రాఘవేంద్రరావు గారి స్కూల్ నుంచి వచ్చినవాడు. ఆయనకు ఒక మీటర్ ఉంది. ఆ మీటరు ఇప్పుడు వర్కౌట్ అవుతుందా అనే ఒక సందిగ్ధం. ఆ సందిగ్ధంలో ప్రొడ్యూసర్ గారు కలగజేసుకుని కొన్ని కరెక్షన్స్ ఇవి మ్యాచ్ చేసుకుంటూ కథని నడుపుకుంటూ వెళ్ళటం. పరుచూరి బ్రదర్స్ ఆ సినిమాకి స్క్రిప్ట్. పొలిటికల్ డ్రామా అంటే ఒక రొటీన్ రివెంజ్ డ్రామానే సినిమాకి మూలం. ఒక అన్యాయం జరుగుతుంది ఒక గ్రామంలో, ఒక ఎమ్మెల్యే కావాలి అనుకుంటున్నటువంటి ఒక స్వార్థపర శక్తికి ప్రజలకి నిజంగా సేవ చేయాలి అనుకునేటువంటి ఇంకొక వ్యక్తికి మధ్య ఘర్షణగా మొదలై అది ఈ కుటుంబం ఉంటే మనం పొలిటికల్గా ఎదగలేము అనుకున్నటువంటి అవతల వ్యక్తి, అంటే అవతల క్యారెక్టర్ వాణిశ్రీ గారు చేశారు. యువతల ఫ్యామిలీ మీద రకరకాల బురదలు జల్లి వాళ్ళు చనిపోవడానికి కారకురాలై వాళ్ళు అసలు ఆ ఊరు వదిలి వెళ్ళిపోయే పరిస్థితి కల్పించి తను ఏకఛత్రాధిపత్యంగా అలా పొలిటికల్ కెరియర్లో ఆవిడ దూసుకుని వెళ్ళిపోయి మంత్రి అయిపోయి చాలా సంపాదించేసి బీభత్సమైనటువంటి స్థాయికి వెళ్ళిపోతున్నటువంటి సందర్భంలో ఈ రివోల్ట్ డ్రామా, అంటే యువతల నష్టపోయినటువంటి కుటుంబం నుంచి ఒక యువకుడు తన కుటుంబానికి జరిగినటువంటి అన్యాయము, తన కుటుంబం మీద పడినటువంటి నింద, దాన్ని ఎలా ప్రజల దృష్టిలో మళ్ళీ అంటే మేం కాదు తప్పు చేసింది, తప్పు ఆవిడ చేసింది అని చెప్పి ప్రూవ్ చేసి ఆవిడ్ని ప్రజల ముందు క్షమాపణ చెప్పుకునేటువంటి పరిస్థితి కల్పించుట అనేది లైన్. ఈ లైన్ అది జనరల్గా ఒక కమర్షియల్, అప్పటికి నడుస్తున్నటువంటి కమర్షియల్ సినిమా ఫార్ములాని, ఆ ఫార్ములాని మీరి వెళ్ళే ప్రయత్నం ఆయన చేయలే. కథగా అదే బాగుంది అని చెప్పేసి అనుకున్నారు. కానీ పరుచూరి వెంకటేశ్వరరావు గారికి ఇది ఎక్కడో అంటే అప్పుడు నడుస్తున్నటువంటి ట్రెండ్ ప్రకారం ఇది ఎక్కడైనా మిస్ఫైర్ అవుతుందా అనేది ఒక సందేహం. అది కాకుండా ఉండటం కోసం ఫారెస్ట్ బ్యాక్డ్రాప్ తీసుకున్నారు. ఆ ఫారెస్ట్ బ్యాక్డ్రాప్ తీసుకుని అక్కడ సన్నివేశాలు కల్పించే క్రమంలో గాడ్స్ మస్ట్ బి క్రేజీ అని ఓ సినిమాని అడాప్ట్ చేశారు. ఈ అడాప్ట్ చేయటము, ఈ కరెక్షన్ జరుగుతున్నటువంటి సందర్భంలో అనేక విషయాలు, ఆ జరిగిన ప్రక్రియ అంతా కూడా వెంకటేష్ కెరియర్కి ఉపయోగపడింది. అప్పటి వరకు అతను చేసినటువంటి సినిమాలు, దాసరి గారు బ్రహ్మపుత్రుడు సినిమా చేశాడు, అది హిట్ సినిమాయే కానీ రికార్డులు బద్దలు కొట్టుట అలాంటి మాటలు రాని సినిమా అది సక్సెస్ అయింది. అది కూడా రీమేక్ సినిమాని. దానికి ముందు సురేష్ కృష్ణతో చేసినటువంటి ప్రేమ సినిమా, అది కూడా సక్సెస్ఫుల్ ప్రాజెక్టే, మ్యూజికల్ హిట్. కానీ ఒక మాస్ హీరోగా అతనికి ఒక ఇమేజ్ సెట్ చేసిన సినిమా కాదు. అంతకు ముందు వచ్చినటువంటి సినిమాల పరిస్థితి కూడా అంతే. అంటే కలియుగ పాండవులు అనేది ఎంట్రీ సినిమా వెంకటేష్. ఆ సినిమా అది విజయవంతమైన సినిమానే, ఒక మంచి నటుడిని ఇండస్ట్రీకి పరిచయం చేసింది అని అనిపించింది. కానీ వెంకటేష్ కెరియర్కి ఇది అంటే అతని కెరియర్కి ఒక ఫార్ములా డిజైన్ చేసే సినిమాగా ఏది రాలేదు. వెతుకులాటే నడిచింది అప్పటిదాకా. బొబ్బిలి రాజా అనే సినిమా అతని కెరియర్కి ఒక సక్సెస్ ఫార్ములాని క్రియేట్ చేసిన సినిమా. దానికి కారణం గాడ్స్ మస్ట్ బి క్రేజీని అడాప్ట్ చేయటం.
ఓకే.
అడాప్ట్ చేయటం వల్ల ఎంటర్టైనింగ్ హీరోయిజం అనేది ఖచ్చితంగా ఆ క్యారెక్టర్లో ప్రవేశపెట్టారు, ప్రవేశపెట్టాల్సిన పరిస్థితి ఏర్పడింది. దాన్ని వెంకటేష్తో చేయించి రక్తి కట్టించగలిగితే సినిమా ఆడే పరిస్థితి. అది ఏమాత్రం తేడా జరిగినా సినిమా డిజాస్టర్ అయ్యేటువంటి ప్రమాదం కూడా ఉంది. ఆ రిస్క్కి తల వంచి వెళ్ళారు వీళ్ళు. ఏది జరిగితే అది జరుగుతుంది అని కొంత రిస్క్ ఫేస్ చేయడానికి సిద్ధపడి ఎంటర్టైనింగ్ హీరోయిజం అనేది ఆ క్యారెక్టర్లోకి ప్రవేశపెట్టి ఈ అయ్యో అయ్యో అయ్యయ్యో అనే డైలాగు ఇవన్నీ ఆ క్రమంలో వచ్చినవి. ఇది నిజానికి రజనీకాంత్ కెరియర్లో అతనికి వర్కౌట్ అయింది.
అది వెంకటేష్ మీద వర్కౌట్ అయింది. వెంకటేష్ మీద వర్కౌట్ అయింది. ఇప్పటికీ ప్రజలు తన నుంచి ఒక ఎంటర్టైనింగ్ హీరోయిజం కోరుకుంటారు.
హ్మ్.
ఆ తర్వాత విజయభాస్కర్ చేసినటువంటి సినిమాలు అవన్నీ వెంకటేష్ మీద వర్కౌట్ అవడానికి కారణం అదే. ఎంటర్టైనింగ్ హీరోయిజం ఖచ్చితంగా అతని క్యారెక్టర్లో ఉండాలి. అలాగే అంటే నేల మీద నిలబడేటువంటి హీరో క్యారెక్టర్. హీరో నష్టపోయినా పర్వాలేదు, హీరో అంటే సకల గుణాభిరాముడై ఉండాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఆడువారి మాటలకే అర్థాలే వేరులేలో అతని క్యారెక్టర్ ఎలా ఉన్నా జనం చూశారు.
హ్మ్.
అలాగే విజయభాస్కర్ సినిమా నువ్వు నాకు నచ్చావులో అతని క్యారెక్టరు అంటే కాపీలు కొట్టడానికి తండ్రి కాపీలు ఇవ్వటం లాంటి సన్నివేశాలను కూడా జనాలు ఎంటర్టైన్ అయ్యారు.
అవును.
అంటే అప్పటి సమాజాన్ని ప్రతిబింబింపచేసేటువంటి క్యారెక్టర్ అతని మీద వర్కౌట్ అవుతుంది అనే ఒక భరోసా కల్పించిన సినిమా ఇదే బొబ్బిలి రాజా.
ఓకే.
సో అతని కెరియర్కి ఒక సక్సెస్ ఫార్ములాని ఇచ్చినటువంటి సినిమాగా బొబ్బిలి రాజా అని చెప్పాలి. నాగేశ్వరరావు గారు నేను ఎన్ని సినిమాలు నటించినా నాకు ఒక ఫార్ములా చూపించిన సినిమా దేవదాస్ అనేవాడు. అట్లా ఈయన కెరియర్కి ఒక ఫార్ములా చూపించిన సినిమా అది బొబ్బిలి రాజా.
హ్మ్.
బి గోపాల్ గారు తన సినిమాల్లో ఆ తర్వాత తీసినటువంటి సినిమాల్లో అంటే కమర్షియల్ ఫార్ములాని ప్రజెంట్ ఆ జనరేషన్లో వస్తున్న సినిమాలతో ఎలా మ్యాచ్ చేయాలి అనే దానికి ఒక రకంగా ఆయన తర్ఫీదు పొందింది కూడా బొబ్బిలి రాజా స్క్రిప్ట్లోనే. అలాగే పరుచూరి బ్రదర్స్ కూడా తమని తాము అప్పటి ట్రెండ్కి సెట్ చేసుకుని అక్కడి నుంచి మళ్ళీ సక్సెస్ఫుల్గా కెరియర్ నడిపారు. ఇలా ప్రతి ఒక్కళ్ళకి ఈ సినిమా విషయంలో అనేక సందేహాలతోనే రిస్క్ చేసే చేశారు ప్రతి ఒక్కళ్ళు. ప్రొడక్షన్ సైడు సురేష్ వాళ్ళు, అలాగే నటుడిగా వెంకటేష్, రైటర్లుగా పరుచూరి బ్రదర్స్, డైరెక్టర్గా బి గోపాల్ గారు, ప్రతి ఒక్కరూ రిస్క్ అనేటువంటి అభిప్రాయంతోనే దూకారు. ఆ దూకటం వలన ఒక అద్భుతమైన విజయాన్ని సాధించింది సినిమా. అంటే మొదట కొంత డివైడ్గా అనిపించినప్పటికీ నెమ్మదిగా పాజిటివ్ టాక్ పికప్ అయిపోయింది. అది ఒక సిల్వర్ జూబ్లీ సినిమాగా మిగిలింది. అతనికి మొదటి సిల్వర్ జూబ్లీ సినిమా అది వెంకటేష్ కెరియర్.
ఓకే.
అలా ఆ రేంజ్ సక్సెస్ కొట్టడం వెనకాల కీలక పాత్ర పోషించినటువంటి వ్యక్తి ఒక రకంగా ఇళయరాజా గారు.
హ్మ్.
ఇళయరాజా, సీతారామ శాస్త్రి ఆ సినిమాకి చాలా ఉపయోగపడ్డారు. పాటలు విపరీతంగా జనానికి కనెక్ట్ అయినాయి. పాడుకునే అంటే ఎలా అంటే యూత్కి కనెక్ట్ అయింది. యూత్ సినిమాకి రావడానికి కారణం ఇళయరాజా. అలా డ్రైవ్ చేశారు. అలాగే వచ్చినటువంటి కుర్రవాళ్ళని మళ్ళీ మళ్ళీ థియేటర్కి రప్పించింది దివ్య భారతి.
వెంకటేష్ మీద నడిచినటువంటి ఎంటర్టైనింగ్ హీరోయిజం అనే దాన్ని సస్టైన్ చేయటానికి ఈ రెండు ఎలిమెంట్స్ కూడా ఉపయోగపడ్డాయి.
ఓకే.
ఇవన్నీ కలిసి థియేటర్ కంటే రిపీట్ ఆడియన్స్ ఉంటే తప్ప సిల్వర్ జూబ్లీలు సాధ్యం కాదు. ఆ రిపీట్ ఆడియన్స్ రావటానికి వీళ్ళు కారణం. థియేటర్కి ఆడియన్స్ వచ్చిన తర్వాత వాళ్ళని సీట్లో కూర్చోబెట్టగలగటం అనేది వెంకటేష్ సక్సెస్ నటుడిగా. తను ఈ సినిమా హిట్ అయిపోయిన తర్వాత ఎక్కడో మాట్లాడుతూ, ఒకవేళ ఈ సినిమా దెబ్బతింటే ఏంటి పరిస్థితి అంటే, మీరు ఎంటర్టైనింగ్ హీరోయిజం చేశారు ఈ సినిమాలో, అంతకుముందు చేయలేదు, ఇది ప్రయోగమే, మరి ఏమనిపించింది అంటే నేను సిద్ధపడి ఉన్నాను, ఇది ఒకవేళ దెబ్బతింటే అయ్యో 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 అనేది నా ఇదిగా మారేదో, నిట్టూర్పు విడిచి వదిలేసేవాడిని సినిమాని అన్నాడు అతను. అంటే ఏం చేయగలం, ఏదో కొత్తగా ట్రై చేద్దామని చేసాం, అది వికటించింది, ఏం చేయగలమని చేతులెత్తేసి అదే డైలాగ్ చెప్పుండేవాడిని జనం ముందుకు వచ్చి అయ్యో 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 అని చెప్పేవాడిని అన్నాడు ఆయన. కాబట్టి ఇలా ఫిక్స్ అయి ఉన్నారు అందరూ. ఈ ఫిక్స్ అయి చేద్దాం ఏదైతే అదైంది, ఓ సక్సెస్ఫుల్ సినిమా. రామానాయుడు గారికి 100 సందేహాలు ఉన్నప్పటికీ కొన్ని కమర్షియల్ ఎలిమెంట్స్ ఉన్నాయి ఈ సినిమాలో అని నమ్మాడు ఆయన. నమ్మాడు, మ్యూజిక్ బాగుంది, తర్వాత హీరోయిన్ బాగుంది, కొంత వర్కౌట్ అవుతుంది, జనాల్ని పట్టుకునేటువంటి ఒక 3-4 లక్షణాలు ఉన్నాయి ఈ సినిమాకి అనే సాటిస్ఫాక్షన్ మీద ఆయన ఈ ప్రాజెక్ట్తో ట్రావెల్ అయ్యాడు రామానాయుడు గారు. ఫైనల్గా ఈ సినిమా 90లో రిలీజ్. అంటే నిజానికి అప్పుడు ఈ కమర్షియల్ సినిమాలు తడబాట్లకి గురవుతున్నటువంటి సందర్భంలోనే చిరంజీవి గారి కెరియర్లో రుద్రనేత్ర లాంటి సినిమాలు వచ్చి దెబ్బతిని వెళ్ళిపోయినటువంటి సందర్భం అది. అంటే ఏ మేరకు రిస్క్ చేస్తున్నారో వీళ్ళకి అర్థమైన పరిస్థితి.
ఓకే.
అంటే రాఘవేంద్రరావు గారి సినిమాలు వరుసగా దెబ్బతింటున్నటువంటి సందర్భం, చిరంజీవి గారి సినిమాలు తటపటాయిస్తున్నటువంటి సందర్భం, గీతాంజలి, శివ లాంటి సినిమాలు విపరీతంగా జనాలను అట్రాక్ట్ చేస్తున్నటువంటి సందర్భం, ఆ నేపథ్యంలో వచ్చినటువంటి సినిమా. దీని తర్వాత మళ్ళీ కమర్షియల్ మీటర్ సెటరైట్ అయింది. ఆ తర్వాత రాఘవేంద్రరావు గారు తన్ని తాను సెటరైట్ చేసుకుని చిరంజీవితో పూర్తి స్థాయి ఎంటర్టైనింగ్ హీరోయిజంతో వెళ్ళి హిట్ కొట్టాడు కదా ఆయన ఆ సినిమా, ఏది రౌడీ అల్లుడు.
ఓకే.
వీటన్నిటికీ మళ్ళీ ఈ ట్రాకే.
ఇలా వెళ్దాం, ఇదేదో సక్సెస్ఫుల్ ఫార్ములా అనిపించి దూకినటువంటి వ్యవహారం. సో అలా ఒక ఎంటర్టైనింగ్ హీరోయిజం అనేది డెఫినెట్గా సినిమాని నిలబెడుతుంది. అదో జానరు, ఆ జానర్లో కమర్షియల్ హీరోలు కూడా ప్రయాణించవచ్చు అని ఒక మార్గం చూపించినటువంటి సినిమా అది. అలా రకరకాల ప్రత్యేకతలు ఉన్నాయి ఆ సినిమాకి. అది ఆ రేంజ్ హిట్ అవటం అంటే ఊరికనే కాలేదు, దాని వెనక ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ ఉండటం వలన అది ఆ రేంజ్ హిట్ కొట్టి వాణిశ్రీ గారి కంట్రిబ్యూషన్ ఆ బ్యానర్లో ఆవిడ ఎంకి నాయుడు బావ చివరి సినిమా, ఆ తర్వాత యాక్ట్ చేయలేదు సురేష్ మూవీస్లో. అంతకుముందు పెద్ద హిట్లు ఇచ్చింది ఆ బ్యానర్లో ప్రేమ్ నగర్, అలాగే జీవన తరంగాలు, చక్రవాకం, ఈ సినిమాలు అన్నింటిలోనూ ఆవిడే హీరోయిన్. ఆ ప్రయాణంలో సెక్రటరీ నాగేశ్వరరావు గారితో ప్రకాష్ రావు గారి డైరెక్షన్లో చేసిన సెక్రటరీ, వీటన్నిటి తర్వాత దాదాపుగా శోభన్ బాబు వాణిశ్రీ కలిసి నటించిన ఎంకి నాయుడు బావ తర్వాత చేయలేదు ఆ బ్యానర్లు. ఆ తర్వాత చాలా గ్యాప్ తర్వాత చేసిన సినిమా ఇదే బొబ్బిలి రాజా.
ఓకే.
ఆవిడ పవర్ఫుల్ రోల్లో కనిపించటము అది కూడా కొంత అడ్వాంటేజ్ అయింది సినిమాకి, ఒక ఫ్రెష్ లుక్ తీసుకొచ్చింది. అప్పుడు ఆవిడ ఆ తరహా క్యారెక్టర్లు చేస్తున్నారు, కొంచెం విలనిష్ ఇది ఉన్నటువంటి అత్తకు యముడు అమ్మాయికి మొగుడు, అలా ఆవిడ ఒక ఇమేజ్ సంపాదించుకుంటుంది ఆ ఏరియాలో. ఒక తలపొగురు క్యారెక్టర్లు వాణిశ్రీ అయితే వర్కౌట్ అవుతుంది అనేటువంటి ఒక పరిస్థితి ఉన్న టైంలో ఈ క్యారెక్టర్ ఆవిడకి కరెక్ట్గా పడింది, అది వర్కౌట్ అయింది. ఒక అమాయక భర్తగా భయస్థుడిగా సత్యనారాయణ గారు, అలాగే శివాజీ రాజా కూడా ఒక రకంగా బ్రేక్ సినిమా ఇది. ఒక టిపికల్ కామెడీ విలని చేసి కొంత ఇమేజ్ సంపాదించుకోగలిగాడు అతను.
ఓకే.
ఇలా చాలా మందికి చాలా రకాలుగా ఉపయోగపడినటువంటి సినిమా బొబ్బిలి రాజా. ఈ 30 ఏళ్ల ప్రయాణం అంటే బి గోపాల్ గారు లాంటి వాళ్ళు ఒక ఫార్ములాలో ఆయన కథలు తయారు చేసుకోవటం అనేది ఎప్పుడు చేయడు, కథలు జడ్జి చేసుకుని వెళ్తాడు. అంటే రకరకాల కథలు వింటూ తనకి ఓకే అనిపించిన, తన జడ్జిమెంట్కి ఓకే అనిపించిన కథతో ట్రావెల్ అవ్వటం అనేది ఆయన పద్ధతి. ఇప్పుడు డైరెక్టర్లు అలా కాదు. ఇప్పుడు డైరెక్టర్లు తమ కథలు తామే డిజైన్ చేసుకుంటున్నారు. ఏం చెప్పాలి, ఏ హీరోతో వెళ్ళాలి దగ్గర నుంచి వీళ్ళే డిజైన్ చేస్తున్నారు. డైరెక్టరు హీరో తర్వాతే ప్రొడ్యూసర్. ఆ రోజున ఆ పరిస్థితి కాదు, ప్రొడ్యూసరు డైరెక్టరు అనే పద్ధతే నడిచింది అంతే తప్ప ఒక అంటే రామానాయుడు గారు పైగా తనకి మొదటి అవకాశం ఇచ్చినటువంటి నిర్మాత బి గోపాల్. మొదటి ప్రతిధ్వని అనే సినిమా ద్వారా మొదటి అవకాశం ఇచ్చింది ఆయనే. ఆ సినిమా సక్సెస్, దాన్ని హిందీ రీమేక్ చేశారు, అది సక్సెస్. కాబట్టి అక్కడ రామానాయుడు గారి బ్యానర్లో రామానాయుడు గారి అబ్బాయితో తను చేసే సినిమా డెఫినెట్గా హిట్ కొట్టాలనే ప్రెషర్ ఉంది.
ఆ ప్రెజర్‌తో హిట్ సినిమా తీయాలి అనే దీక్షతో ఉన్నాడు గానీ, ఆయన జడ్జిమెంటు అప్పుడు ఆడియన్స్ జడ్జిమెంట్‌కి ఉన్నటువంటి గ్యాప్, ఆ గ్యాప్‌ను ఫుల్ చేయటంలో సురేష్ బాబు కీలక పాత్ర పోషించాడు.
ఓకే.
పరుచూరి బ్రదర్స్ కూడా తమని తాము కరెక్ట్ చేసుకుంటూ వెళ్ళారు. ఇవన్నీ వర్కౌట్ అయ్యి ఆ సినిమా హిస్టారికల్ సినిమాగా నిలబడింది అతని వెంకటేష్ కెరియర్‌లో.
Okay sir, thank you so much.
Thank you.